Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇందిరాదేవి అయితే స్వప్న కూతుర్ని ముద్దాడుతూ ఉంటుంది. చిట్టు తల్లి, నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన వేళ విశేషం. మీ తాతయ్య గారు కళ్ళు తెరిచారు, పైగా రేపే ఇంట్లోకి అడుగు పెడుతున్నారు అని అంటూ ఉంటే ఆ మాటలకి అక్కడే ఉన్న అపర్ణ అయితే, అత్తయ్య దీనికి గ్రాండ్గా బారసాల చేయాలి అని చెప్పడంతో ఖచ్చితంగా చేద్దాం, త్వరలోనే ఈ ఇంటికి అన్నీ శుభాలే అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతూ ఉంటే, అయితే ఇప్పుడే పంతులు గారిని పిలిపిస్తాను అని చెప్పి ఇంకా సుభాష్ అంటూ ఉంటే ఆ మాటలకి ఇందిరాదేవి, ఏం అవసరం లేదు, రేపు మీ నాన్నగారు వస్తున్నారు, అలాగే ఈ చిన్నదానికి కూడా బారసాల ఫంక్షన్ గ్రాండ్గా ఏర్పాటు చేయమని పంతులు గారు కూడా రేపే ముహూర్తం పెట్టారు అని అంటూ ఉంటే ఆ మాటలకి రుద్రాణి మాత్రం చాలా మౌనంగా ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, ఏంటి రుద్రాణి, మనవరాలు పుట్టిందని నీ మోహంలో ఏ మాత్రం కూడా సంతోషం కలగట్లేదు అని అంటుంటే, నేను మనవడు పుడతాడేమో అని ఎంతో ఆశపడ్డాను, కానీ ఆడపిల్ల పుట్టింది అని చెప్పి రుద్రాణి అయితే మొహం విరుచుకుంటుంటే ఆ మాటలకి ఇందిరాదేవి, రుద్రాణి నువ్వు ఆడతానివే, ఆ సంగతి మర్చిపోయినట్టున్నావు, అయినా నీకు బుద్ధి లేదా, మహాలక్ష్మి పుట్టింది సంతోషించకుండా ఇట్లా మోహం మార్చుకుంటావేంటి అని అంటుంటే, ఏం లాభమమ్మా, మహాలక్ష్మి పుట్టిందని మీరనుకోవడమే, కానీ మాకేమీ కలిసి రాలేదు కదా అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇంతలో స్వప్న అయితే, చూడండి నా కూతురు పుట్టడమే మీకు కలిసి రావడం, ఇక కొత్తగా కలిసొచ్చేదేంటి అని చెప్పి స్వప్న అయితే ఇంకా రుద్రాణి నోరు మోయిస్తుంది. ఇంతలో ధాన్యలక్ష్మి అయితే, ఆ పిల్ల పుట్టింది, ఇక మావయ్య గారు ఇంటికొచ్చేస్తున్నారు, తర్వాత మాకు రావాల్సిన వాటా మాకు ఇచ్చేస్తారు కదా అని అంటూ ఉంటే సడన్గా కళ్యాణ్ అమ్మా అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా ప్రకాశం అయితే కళ్యాణ్ వైపు చూస్తాడు. తన పక్కన యూనిఫామ్లో ఉన్న అప్పుని చూసి, ఏంట్రా మీ అమ్మ మాట్లాడితే ఆస్తంటుందని ఏకంగా పోలీస్తోనే వచ్చేసావా, రామా రా, దీనికి ఎంత చెప్తున్నా బుద్ధి రావట్లేదు, దీన్ని ముందు ఇక్కడి నుంచి ఒక నాలుగు రోజులైనా లోపలేసి నాలుగు తగిలించండి, అప్పుడు గాని ఇది ఆస్తి గురించి ఎత్తదు అని చెప్పి ప్రకాశం మాట్లాడుతుంటే ఆ మాటలకి, ఏంట్రా మీ నాన్నగారు అన్నట్టు నిజంగానే నా మీద కంప్లైంట్ ఇచ్చావా, ఏకంగా పోలీసుని తీసుకుని వచ్చేసావు అని అంటుంటే, అయ్యో అమ్మ నన్ను గుమ్మం దగ్గరే నుంచో పెడతారా, లోపలికొచ్చి మాట్లాడమంటారా అని చెప్పడంతో ఇక కళ్యాణ్ అయితే అప్పును తీసుకుని లోపలికి వస్తారు. ఒక్కసారి బాగా చూడండి అని చెప్పడంతో వెంటనే కావ్య అలాగే అప్పుని చూసి, అప్పు నువ్వా, కంగ్రాచులేషన్స్, ఒక్కసారిగా నిన్ను చూసేసరికి నాకు నోటి నుంచి మాటలు రావట్లేదే, నాకు నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు నువ్వు ట్రైనింగ్ పూర్తి చేసి ఎస్ఐగా తిరిగి వచ్చావన్నమాట అని అంటుంటే, అంత సీన్ లేదులే, అది ఎలాగో ఎస్ఐ కాలేనని చెప్పి ఏకంగా ఎస్ఐ డ్రెస్ వేసుకుని దాని కోరిక తీర్చుకుంటున్నట్టుంది, అది చూపించడానికే మన దగ్గరకు వచ్చినట్టుంది అని చెప్పి రుద్రాణి అయితే కావాలని అప్పుని తక్కువ చేసి మాట్లాడుతుంది. అత్త, నా భార్యకి అంత అవసరం లేదు, తనలో ఉన్న టాలెంటే, తన నమ్మకమే తనని రోజు ఎస్ఐగా పోస్ట్ వచ్చేలా చేసింది అని చెప్పడంతో, ఏంట్రా ఇదంతా నిజమేనా, నిజంగానే ఆ పొట్టిది ఎస్ఐ అయిపోయిందా, నాకెందుకో ఇదంతా కలేమో అనిపిస్తుంది, ఏది ఒక్కసారి గిల్లు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంటే రాహుల్ రుద్రాణిని గట్టిగా గిల్లుతాడు. రేయ్ ఇదంతా నిజమేరా, నిజంగానే ఈ పొట్టిది ఎస్ఐ అయిపోయింది, అయినా ఈ పొట్టిది ఎస్ఐ ఎలా అయిందిరా అని అంటుంటే, అదే మమ్మీ నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రాహుల్ కూడా రుద్రాణితో అంటుంటాడు. ఏంట్రా నీకు కూడా ఇదంతా కలలాగే అనిపిస్తుందా అని అంటుంటే, లేదు లేదు మమ్మీ, నాకు ఇదంతా నిజమే తెలు నిజమని తెలుస్తుంది, ఎందుకంటే నేను గిల్లగానే నువ్వు గట్టిగా అరిచావు అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణితో అంటాడు. ఇదంతా ఇలా ఉండగా స్వప్న అయితే కంగ్రాచులేషన్స్ అప్పు, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, అదిగో మీ పిన్ వచ్చింది, ఇక నీ జోలికి ఎవ్వరొచ్చినా మీ పిన్నితో చెప్పు, ఇంతకుముందు కాలేజ్లో మా జోలికొస్తే నా చెల్లెలు ఇరగదీసేసేది, ఇక పెద్దయ్యాక ఎవరన్నా నీ జోలికొస్తే మీ పిన్ని వాళ్ళని కాళ్ళు చేతులు ఇరక్కొట్టి ఒక మూలన కూర్చోబెడుతుంది అని చెప్పి ఇక స్వప్న అయితే ధాన్యలక్ష్మి వైపు చూస్తుంటే ధాన్యలక్ష్మి, ఏంటి స్వప్న నన్ను చూస్తున్నావు అంటే నీ చెల్లెలతో నా కాళ్ళు చేతులు విరగ్గొట్టిస్తారా ఏంటి అని అంటూ ఉంటే ఇంకా ప్రకాశం అయితే, ఏయ్ ఎప్పుడు ఇలానే మాట్లాడతావా, చూడవే నీ కొడుకు కోడలు ఎలా వచ్చారో, ఒకప్పుడు నీ కోడలు ఒక అనామకురాలని, తను కావాలనే కళ్యాణ్ణి ట్రాప్ చేసి పెళ్లి చేసుకుందని ఏదేదో వాగావు, కానీ చూసావా తను పట్టుదలతో ఈరోజు నలుగురు చెప్పుకునేలా గొప్పగా వచ్చారే అని చెప్పి ఇక ప్రకాశమైతే ధాన్యలక్ష్మితో చెప్పడంతో ధాన్యలక్ష్మి సరే సరేలే, నేనేమన్నా వాళ్ళని ఇక్కడికి రావద్దన్నానా, లేకపోతే వాళ్ళేమన్నా వాళ్ళని ఈ ఇంటికి దూరంగా ఉండమన్నానా, వాడే నా మీద పంతం పట్టి ఆ పిల్లని తీసుకుని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. ఆయన వాళ్ళు దూరంగా ఉంటే నేనెంతలా బాధపడుతున్నానో మీకు తెలీదా? అసలు వాళ్ళ ఇంటి నుంచి దూరంగా ఉన్నారనే కదా నేను కూడా ఆస్తిలో భాగమడిగింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కాస్త దారిలోకి వచ్చినట్టు మాట్లాడుతుంటుంది. ఇంతలో రాజ్, పిన్ని నువ్వు మాట్లాడుతుంది నిజమా? నిజంగానే అప్పు కళ్యాణ్ ఇక్కడ ఉంటే ఇక ఆస్తి ప్రస్తావన తీసుకురావు కదా అని అంటూ ఉంటే, నేనెందుకు అలా మాట్లాడతాను? ఈ ఆస్తి మొత్తం మీరే అనుభవిస్తున్నారని నా కొడుక్కి కోడలికి ఏమీ ఉండదనే కదా నేను ఇంతలాగా గొడవ చేస్తుంది. వాళ్ళు మనతో పాటు ఇక్కడే ఉంటే నా నాకెందుకు ఈ ఆస్తులు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే, ఒసై అంటే అప్పుని కోడలిగా ఒప్పుకున్నట్టేనా అని అడగడంతో, ఏంటండి ఇంకా అలా మాట్లాడతారు బుద్ధి లేకుండా? నా కోడలు ఎస్ఐ అయ్యి మనింటికి తిరిగి వచ్చింది. తనని చూస్తుంటే నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎన్ని రోజులు తనతో కాస్త గటువుగా మాట్లాడి తనని బాధ పెట్టాను. ఇప్పుడు క్షమించమని దగ్గరికి వెళ్తే లాఠీ తీసుకుని నాలుగేస్తుందో ఏమో అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఒక్కసారిగా కావ్య నవ్వుతూ, చిన్నత్తయ్య ఇదంతా నిజమేనా? నిజంగానే మీరు నా చెల్లెల్ని కోడలిగా అంగీకరిస్తున్నారా అని అంటుంటే, ఇదిగో నాకు నీ చెల్లెలి మీద ఎట్లాంటి కోపం లేదు. నా కొడుకుని నా నుంచి దూరంగా తీసుకెళ్ళిందన్న మాట తప్పించి చూడు, నాకు నాకు అప్పు అంటే ఇష్టమే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కాస్త పొడి పొడిగా తన మనసులో మాటని ఒక్కొక్కటిగా బయట పెడుతుంది. ఇదంతా విన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏయ్ ఏ ఏంట్రా ధాన్యలక్ష్మి ఇట్లా ప్లేట్ మార్చేస్తుంది? నిజంగానే అప్పుని కోడలిగా అంగీకరిస్తే ఇక ఈ ఆస్తిలో భాగం కోసం మనకి ఎట్లాంటి సపోర్ట్ ఉండదురా అని అంటూ ఉంటే, అమ్మా ఇంట్లో అందరూ మారిపోతున్నారు, ఇంకా మనం ఇట్లాగే ఉంటే ఏం సాధిస్తాం అని అంటూ ఉంటే ఆ మాటలకి రాహుల్ రాహుల్ మాటలకి ఇక రుద్రాణి అయితే, రేయ్ ఏంట్రా నువ్వు కూడా నీ పెళ్ళాంలాగా మంచివాడివైపోతున్నావా ఏంటి? చూడు ఇట్లా అయిపోతే నేను ఇంటికి గుమస్తా కూతుర్ని, అలాగే నువ్వు నా కొడుకుగా చిల్లి గవ్వ కూడా లేకుండా ఇట్లానే పడి ఉండాలి, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని రెచ్చగొడుతుంది. ఇక ఇంతలో ప్రకాశం, ధాన్యలక్ష్మి ఇంతకీ నువ్వేమంటావు అని అంటూ ఉంటే, నేనేమంటాను, వాళ్ళిద్దరినీ ఇక్కడే ఉండమంటాను అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళి ప్లేట్తో హారతిని తీసుకొస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి హారతి ప్లేట్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. కావ్య అలాగే స్వప్న అప్పు దగ్గరకొచ్చి, అప్పు, ఎన్ని రోజులు నిన్ను కోడలిగా అంగీకరించని మీ అత్తగారు ఏకంగా హారతిని తీసుకొస్తున్నారు, నీకిప్పుడు సంతోషమేనా? ఏంటి కవిగారు మీకు సంతోషమేనా అని చెప్పి కళ్యాణ్ని అప్పుని అడగడంతో ఇక కళ్యాణ్, వదిన, ఎన్ని రోజుల నుంచి అమ్మలో నేను ఈ మార్పుకే ఈ మార్పుని కోరుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు మా అమ్మ నాకు నచ్చే విధంగా అలాగే అప్పుకి అత్తగా కనిపిస్తుంది అని చెప్పి కళ్యాణ్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే అప్పుకి హారతిచ్చి లోపలికి తీసుకొస్తుంది. ఇంకా ఉదయాన్నే బారసలకి కావలసిన ఏర్పాట్లన్నీ మీ ముగ్గురు దగ్గరుండి చూసుకోవాలి. ఇదిగో ముఖ్యంగా రేయ్ రాహుల్, నీ కూతురి బారసాల, ఇందులో మీ అమ్మ ఎట్లాంటి గొడవ చేయకుండా చూసుకో అని చెప్పి ఇక పెద్దావిడైతే అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. రాహుల్ కూడా సరే అమ్మమ్మ అన్నట్టు ఇంకా రుద్రాణి వైపు చూస్తుంటే, రేయ్ ఏంట్రా నువ్వు నన్ను చూస్తున్నావు? అమ్మ గొడవ చేయకుండా చూడమంది అంటే నేను గొడవ చేస్తానని కాదు, మళ్ళీ ఆస్తి ప్రస్తావన తీసుకురాకూడదని చెప్పింది, అర్థమైందిగా? అంటే నీకు నాకు ఏమీ ఇవ్వరని అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ధాన్యం ఉన్నట్టుండి ఇట్లా మారిపోయావు? కోడలు ఇన్స్పెక్టర్గా వచ్చేసరికి ఎక్కడ నీకు నిన్ను సెల్లులో వేస్తుందని భయపడ్డావా అని అంటూ ఉంటే ఆ మాటలకి ధాన్యలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, నేను నేనే భయపడతానా? చూడు, వాళ్ళిద్దరూ ఇక్కడే ఉంటే నేను ఆస్తిని తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకప్పుడు నా భర్త ఈ ఆస్తిలో భాగం అడిగినప్పుడు నా సపోర్ట్ మాట్లాడనే లేదు. ఇప్పుడు పైగా కళ్యాణ్ ఈ ఆస్తి కోసం తనే నోరు తెరిచి నా భాగాన్ని నాకు ఇవ్వమని వాడితోనే అడిగిస్తాను. అందుకే అందుకే ఆ పొట్టి అమ్మాయి కోడలిగా ఇష్టం లేకపోయినా అంగీకరించాల్సి వచ్చింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే రుద్రాణితో మాట్లాడుతుంటే ఒక్కసారిగా రుద్రాణి ధాన్యలక్ష్మి మాటలకి షాక్ అయిపోతుంది. ఇంతవరకు నేనే అనుకున్నాను నువ్వు నన్ను మించినట్టు ఆలోచిస్తున్నావే అన్నట్టుగా ఇక రుద్రాణి అయితే ఒక రకంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే రంగరంగ వైభవంగా స్వప్న కూతురికి బారసాల ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. కానీ కావ్య రాజుల మొహంలో ఆనందం కనిపించదు. అప్పు అదంతా గమనించి, అక్క ఏమైంది? ఉదయం నుంచి చూస్తున్నాను మీ ఇద్దరి మొహంలో సంతోషం కనిపించట్లేదు, ఏమైందక్క, ఏదైనా ఇబ్బందా అని అడుగుతూ ఉంటే, అదేం లేదులే అప్పు, అదేం లేదు, నార్మల్గానే ఉన్నావు, అయినా నువ్వేంటి ఇంకా ఇలానే ఉన్నావు అని అంటుంటే, అదేం లేదక్కా, నాకిప్పుడే స్టేషన్ నుంచి కాల్ వచ్చింది, ఈరోజే కదా న్యూ జాయిన్, వెళ్ళిన రోజే లీవ్ అంటే బాగుండదు కదా, అందుకే ఒక గంట సేపు అక్కడ ఉండి వచ్చేస్తాను అని చెప్పి అప్పు అయితే ఇక అక్కడి నుంచి తను కొత్తగా జాయిన్ అవున పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. తను వెళ్తుందే గాని కావ్యని అలాగే రాజ్ని అట్లానే చూస్తూ ఉంటుంది. ఇక కావ్య రాజ్తో, ఏవండి ఈరోజు ఆఖరిగా మనం కట్టవలసిన ఇరవై కోట్లు కట్టకపోతే ఆ బ్యాంకు వాళ్ళు ఎట్లాంటి గొడవ చేస్తారో ఏంటో, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఈ ఫంక్షన్ కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టాం, ఇప్పుడు ఆ ఐదు కోట్లని ఎట్లా కలపాలో కూడా తెలియటం లేదు అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజ్, చూడు బ్యాంకు వాళ్ళతో మాట్లాడి ఏదో ఒక రకంగా మేనేజ్ చేద్దాం, వాళ్ళు ఇక్కడికి రాకముందే వాళ్ళని ముందే మనం కలిసి వాళ్ళతో మాట్లాడితే మంచిది అని అంటూ ఉండగా ఇంకా సీతారామయ్యని కూడా సుభాష్ ప్రకాశం తీసుకుని ఇంటికైతే వస్తారు. ఇక సీతారామయ్యని చూసిన ఇందిరాదేవి చాలా సంతోషంగా, బావా ఎన్ని రోజులైంది నిన్ను ఈ ఇంట్లో చూడ్డం, ఇలా ఇలా నిన్ను మళ్ళీ చూస్తానో లేదో అని అనుకున్నాను బావా, నాకు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే హారతి పళ్ళాన్ని తీసుకొచ్చి సీతారామయ్యకి హారతిస్తుంది. చిట్టి, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను, ఏది నా మనవరాలు ఎక్కడుంది అని చెప్పి ఇక స్వప్న కూతురు దగ్గరికి వెళ్ళి సీతారామయ్య ఆ పాపని ముద్దాడతాడు. అలాగే రాజ్ కావ్య అని పిలవడంతో ఇక కావ్యరాజులిద్దరూ తాతయ్య దగ్గరికి వస్తారు. తాతయ్య మిమ్మల్ని ఇలా చూడటం మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే, ఏంటి నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, మీ ఇద్దరూ ఏమాత్రం సంతోషంగా కనిపించట్లేదు, పైగా దేని గురించో ఎక్కువగా భయపడుతున్నారు, ఏమైంది అని అడుగుతుంటే అది అది తాతయ్య అని చెప్పి ఇక రాజ్ కావ్యలిద్దరూ కూడా సీతారామయ్యకి ఏమీ చెప్పలేక వాళ్ళల్లో వాళ్ళు ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు. ఇక దేనికోసమైతే భయపడ్డారో అది జరగనే జరిగింది. ఇంకా ఇంటికైతే బ్యాంక్ వాళ్ళు వచ్చి, మిస్టర్ రాజ్ మిమ్మల్ని నమ్మి మీరు చెప్పినట్టుగానే మీరు కట్టవలసిన వంద కోట్లని ఇన్స్టాల్మెంట్లో కట్టడానికి ఒప్పుకున్నా, కానీ ఈరోజు ఆఖరి పేమెంట్ కట్టలేదు, అయినా మీకు చాలా రోజులు గడువిచ్చాం, దానికోసం మీ నుంచి ఒక్క రూపాయి కూడా ఇంట్రెస్ట్ తీసుకోలేదు, కానీ మీరు ఇట్లా చేస్తారని ఊహించలేదు అని అంటుంటే, సార్ కాస్త డబ్బు అడ్జస్ట్ అవ్వలేదు, ఒక్కరోజు ఒక్కరోజు ఆగండి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి, డబ్బు అడ్జస్ట్ అవ్వకపోవడం ఏంటి? అయినా మీకు ఎన్ని రోజులు గడువు ఇవ్వడమే ఎక్కువ, పైగా మీరు ఇప్పుడు ఆఖరి నిమిషంలో డబ్బు అడ్జస్ట్ అవ్వలేదంటే ఎట్లా ఊరుకుంటాం అని చెప్పి బ్యాంకు వాళ్ళైతే ఇంకా రాజ్తో గట్టి గట్టిగా మాట్లాడతారు. ఒక్కసారిగా ప్రకాశం సుభాష్ అక్కడికి వచ్చి, రాజ్ ఏమైందిరా, వాళ్ళు ఎందుకు వచ్చారు, పైగా వాళ్ళు నీతో ఏదో విషయం గురించి గొడవ పడుతున్నారు అని అంటుంటే ఇక కావ్య, మావయ్య గారు అదేం లేదులేండి, నేను మీకు మీతో తర్వాత మాట్లాడతాను, మీరు లోపలికి వెళ్ళండి అని అంటుంటే సుభాష్ గారు అని బ్యాంకు వాళ్ళు సుభాష్ని పిలుస్తుంటారు. ఏమండి ఏంటండి మీరు, మేము ఒక్కరోజే కదా గడవడిగా, ఇంతలోనే మా మావయ్య గారిని పిలుస్తున్నారు అని అంటుంటే, చూడమ్మా ఇది మీ ఇద్దరితో మాట్లాడితే తేలేది కదని అర్థమవుతుంది. దుగ్గిరాల సీతారామయ్య గారి పెద్ద కొడుకు, ఆయన ఆయనతో మాట్లాడాలి అని అంటుంటే ఇక రాజైతే ప్లీజ్ మీకు దండం పెడతాను, మీరు దయచేసి ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకండి అని చెప్పి రాజైతే ఆయన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో సీతారామయ్య బ్యాంకు వాళ్ళని చూసి వెంటనే, మీరు బ్యాంక్ నుంచి వచ్చారు కదా అని సీతారామయ్య అడగడంతో, రాజ్గారు సీతారామయ్య గారు ఇప్పుడు బాగానే ఉన్నారు కదా, ఆయన హాస్పిటల్ నుంచి కూడా డిశ్చార్జ్ అయ్యారు కదా, మరి ఆయన వచ్చారని మాకెందుకు చెప్పలేదు అని చెప్పి ఇక బ్యాంకు వారైతే సీతారామయ్య దగ్గరికి వెళ్తారు. నమస్కారం సార్ అని చెప్పి సీతారామయ్య కాళ్ళ మీద కాళ్ళకి నమస్కారం చేసి ఇక సీతారామయ్యతో మాట్లాడతాడు. సీతారామయ్య అయితే ఇంతకీ మీరు ఎందుకు వచ్చినట్టు అని అడగడంతో దానికి ఇక బ్యాంక్ వాళ్ళు జరిగిందంతా కూడా సీతారామయ్యకి చెప్తారు. ఒక్కసారిగా సీతారామయ్య షాక్ అయిపోతాడు. ఏంటి వంద కోట్లు? ఆ వంద కోట్లకి నేను పెట్టిన షూరిటీ సంతకం వల్ల నా మాటని నా గౌరవాన్ని నిలబెట్టడానికి కావ్యారాజులిద్దరూ ఆ అప్పుని తీరుస్తున్నారా? ఇదంతా ఇదంతా నిజమా రాజ్ అని అడుగుతుంటే ఇక రాజ్ అయితే మౌనంగా తలదించుకుంటాడు. చెప్పు రాజ్, నిన్నే అడుగుతుంది అని అంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి ఆ మాటని విని, ఏంటి వంద కోట్ల అప్పుకి ఈ ప్రాపర్టీ మొత్తాన్ని షూరిటీగా పెట్టారా అని చెప్పి రుద్రాణి ధాన్యలక్ష్మి షాక్ అయిపోతారు. ఇక ధాన్యలక్ష్మి అయితే నాకు తెలుసు ఇట్లాంటిదేదో జరుగుతుందని నాకు తెలుసు, చివరికి నన్ను నా కొడుకుని నడి రోడ్డును నుంచో పెడతారని నాకు అర్థమైపోయింది. ఎప్పుడు ఆస్తి గురించి మాట్లాడినా ఏదో ఒకటి చెప్పి దాటేస్తారు. చివరికి చివరికి ఈ ఆస్తి మొత్తాన్ని మరొకరికి షూరిటీగా ఇస్తారా? ఇంకా నిజం తెలుసుకున్న ధాన్యలక్ష్మి అయితే నానా గొడవ చేస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి మాటలకి రుద్రాణి అయితే స్పృహ తప్పిపోతుంది. ఇంకా సీతారామయ్య అంటే నేను లేని ఈ నాలుగు నెలలు ఇంట్లో జరిగింది ఇదా, ఆ ఆ నందగోపాల్ గాడు అంత పని చేశాడా అని చెప్పి ఇక సీతారామయ్య అయితే చాలా షాక్ అయిపోతాడు. అక్కడికక్కడే కుప్పకూలినట్టుగా చతికిల్ల పడిపోతాడు. వెంటనే రాజ్, తాతయ్య అట్లాంటిదేది లేదు తాతయ్య, ఇప్పుడు మన ఆస్తికి అలాగే మన గౌరవానికి ఎట్లాంటి నష్టం వాటిల్లలేదు, మేం చెప్తున్నాం కదా, అంతా మేం చూసుకుంటాం అని అంటూ ఉంటే ఇంకా అప్పు అయితే బావా ఇక ఆ వంద కోట్లు వంద కోట్లలో ఒక్క రూపాయి కూడా మీరు కట్టనక్కర్లేదు. ఇంతవరకు కట్టిన ఎనభై కోట్లు కూడా ఈ బ్యాంకు వారు తిరిగి మని మనకి వెనక్కిస్తారు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న బ్యాంకు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మేం తిరిగి ఎనభై కోట్లు ఇవ్వాలా, అసలు ఇదంతా చెప్పడానికి మీరెవరు అని చెప్పి ఇక బ్యాంకు వాళ్ళైతే అప్పుని అడుగుతుంటే నేను ఈ ఏరియా ఇన్స్పెక్టర్ని, అలాగే నందగోపాల్ మోసం చేసి మా దగ్గర నుంచి వంద కోట్లు తీసుకున్నాడు, అలాగే ఆ వంద కోట్లకి మా మా వాళ్ళు మీకు తాతయ్య గారి మాట కోసం కట్టడానికి ఒప్పుకున్నారు, కానీ వాడే దొరికినప్పుడు ఇక మా వాళ్ళు కట్టవలసిన అవసరం లేదు కదా అని అంటుంటే ఒక్కసారిగా స్వప్న అప్పు దగ్గరకొచ్చి, అప్పు ఏమంటున్నావే, వాడు వాడు ఎప్పుడో చచ్చిపోయాడు అని అంటుంటే, అయ్యో అక్క వాడు చావలేదు, చచ్చిపోయినట్టు నమ్మించాడు. బావని ఎంతో నమ్మకంగా ఉన్న ఆ ఎస్ఐ గాడే డబ్బుకి కక్కుర్తిపడి కావాలని నిన్ను బావని నమ్మించడానికి మీ ముందు వాణ్ణి పట్టుకున్నట్టు పట్టుకుని వాడు చచ్చాడని మీరు నమ్మేలా చేశాడు. మీరేమో వాడు చేస్తున్న మోసం తెలియక అదంతా నిజమని నమ్మారు. కానీ ఇదంతా ఇదంతా చేయించడానికి మరొకరున్నారు. అది ఎవరో కాదు, ఆ అనామిక. అది చేసిన పని వల్లే ఈరోజు ఇలా జరిగిందని చెప్పడంతో ఇక సీతారామయ్య, చూడండి, ఇంతవరకు నా కుటుంబ గౌరవాన్ని కాపాడిన రాజ్ కావ్యలిద్దరినీ నా ఇంటి వారసులుగా ప్రకటిస్తున్నాను. అలాగే ధాన్యలక్ష్మి ఆస్తి ఆస్తి అని విర్రవీగుతున్నావు. అసలు ఆస్తికి ఈ ఆస్తిలో మీకు ఎట్లాంటి భాగం రాదు అని అనడంతో మావయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటే ఒక్కసారిగా సీతారామయ్య చెప్పిన నిజాన్ని విని వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే కుప్ప కూలిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.